హాయ్, హలో, నమస్తే, welcome to on TV, on time on news. Parliament ఎన్నికలు సమీపిస్తున్న వేళ ప్రధాన పార్టీలు ఇప్పటికే పోటీ పడి ప్రచారాన్ని అయితే ముమ్మరం చేశాయి. ఈ నేపథ్యంలో మనం భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఉన్నాము. అయితే ప్రస్తుతం మర్రిగూడ మండలంలో ఉన్నాము. మర్రిగూడ మండలంలో మరి వివిధ కొంతమంది మనతో పాటు రైతులు కావచ్చు, గ్రామస్తులు కావచ్చు, కొంతమంది ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. రాబో కాలంలో భువనగిరి పార్లమెంటుకి ఎంపీగా ఎవరు మరి కాబోతున్నారు అనే తదితర అంశాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తేనే,
నమస్తే.
ఏం సంగతి, ఎట్లెట్లున్నది రాజకీయం?
రేవంత్ రెడ్డి అన్ని ఆయాలు ఇచ్చిండు, ఏమి లేవు. 13 తారీఖు 19 తారీఖు అన్నాడు, ఏ ఆయాలు లేవు. ఇచ్చిన ఆయం మొత్తం ఖతం చేసిండు.
ఏం ఆగం చేసిండు,
అది వరకు కేసీఆర్ చేసిన ఏ మంచివి, ఆయన చేసిన దాంట్లో సగం సగం చేసిండు, అన్ని పనులు పెట్టిండు.
ఏమేం చేసిండు? సగం సగం అంటే
ఏం చేసిండు? గ్యాస్ అంటుర్రు 500 అని, కరెంటు పీరి అన్నాడు, ఇక ఆడవాళ్ళది బస్సు పీరి అన్నాడు.
అంతే మరి ఇప్పుడు ఎంపీగా ఎవరు వస్తారనుకుంటున్నావే?
అంతే. టీఆర్ఎస్ ఎంపీ రావాలి.
అంతేనా? ఎవరు టీఆర్ఎస్ ఎంపీగా ఎవరు నిలబడతారు? ఎరికేనా?
కామలేశ.
Kyama mallesh. Okay okay, నమస్తేనే, ఏం సంగతి, ఎట్టెట్టుంది రాజకీయం?
నమస్తే. రాజకీయం ఈరోజు చూసుకుంటే ఈ చెట్టు మీద కోడిని పెట్టి రేవంత్ రెడ్డి ఈరోజు అన్నం తినిపిస్తుండు. అంటే మనకు 6 గ్యారెంటీలు అని చెప్పిండు. 6 గ్యారెంటీలో ఒక గ్యారెంటీ కూడా అమలు కాలే. ఆ బస్సు ఒకటి ఫ్రీ పెట్టిండు, బస్సులో కొట్టుక ఆడోళ్ళు, అది తప్ప ఇంకేలాంటి గ్యారెంటీ కూడా అమలు కాలే.
ఓకే.
ఇవాళ పబ్లిక్ అంతా తిరగబడ్డారు. కేసీఆర్ వస్తేనే బాగుండు. ఇవాళ కరెంటు లేదు, రైతుల వడ్ల కళ్ళ వరి ధాన్యం కొనేటట్లేదు. ఇంకేమైనా మాడోళ్ళకు 2500 ఇస్తా అన్నాడు, అది ఇవ్వట్లేదు.
ఓకే.
రుణమాఫీ అన్నాడు, ఆ రుణమాఫీ లేదు.
ఓకే
ఎన్నో ఇలాంటి అబద్ధాలు ఎన్నో చెప్పుకుంటూ పోయిండు.
ఓకే.
ఏ ఒక్క హామీని కూడా ఇవాళ అమలు కాలేదు.
మరి ఎవరు ఎంపీగా వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
కేసీఆర్ నిలబెట్టిన Kyama mallesh గారికే మా అందరి ఓటు.
అంటే మరి Kyama mallesh క్యాపబిలిటీ ఏంటి మీరు?
క్యాబినెట్ అంటే నిజాయితీ కలవారు, తెల్ల కాగితం లాంటి వారు. ఆయన అనుకునేది చేస్తాడు. వీళ్ళందరినీ చూసినాం మేము.
ఓకే
Kyama mallesh నిజాయితీపరుడు. ఇక కేసీఆర్ గారు నిలబెట్టింది కాబట్టి మూకుమ్మడిగా మేము అందరం ఓట్లు వేయాలనుకుంటున్నాం.
Okay, right.
నమస్తే.
ఏం పేరు, ఏ ఊరు ఇది?
ఇది మర్రిగూడెం.
మరి కూడా ఎట్టెట్లున్నదే రాజకీయం?
ఎట్టేడుందా తిరుగుతురు ఎవరు ఇప్పుడే టీఆర్ఎస్ కాంగ్రెస్.
ఊళ్ళో రాజకీయ నాయకులు తిరుగుతారుగా, ఎవరెవరు తిరుగుతారు? ఎవరు మరి ఎవరు గెలిచేటట్టు ఉన్నది?
టీఆర్ఎస్
టీఆర్ఎస్ ఎట్ట గెలుస్తుంది అనుకుంటున్నాను.
గెలుస్తుంది. ఆయన చేసిన పనులు ఒక్కటి కూడా మంచిగా చేస్తలేడు. అన్నీ ఇస్తా ఇస్తా అన్నాడు, ఏది ఇస్తలేడు.
ఓకే, మరి ఇక్కడ ఎమ్మెల్యేనే ఓడిపోయా, ఇక్కడ బలమే ఏం బలం ఉందని అంటే ఎట్లా రైట్, నువ్వు చెప్పే ఏం సంగతి, ఏం పేరు?
చేసుకోవాలనే.
నేను చెప్పే నా పేరు నరసింహ సార్.
ఎన్ని ఎకరాలు ఉంది నీకు?
నాకున్నదే 2 ఎకరాలు.
రైతు బంధు పడ్డదా?
2 ఎకరాలకే పడ్డది. 3 ఎకరాలోని వల్లే, 5 ఎకరాలోని వల్లే, 5,000 పింఛన్ అన్నాడు, అది వల్లే. 5,000 పింఛన్ అది అనలే.
ఓకే రైట్. ఇప్పుడు కేసీఆర్ అంతేనా?
రుణమాఫీ పరిపాలన మంచిగా ఉంది. అన్ని అబద్ధాలే ఉన్నాయి ఈ పార్టీలో, ఒక్కటన్నా మంచిగా లేవు.
అంతేనా?
ఏం అన్నీ మంచిగా లేవు. కేసీఆర్ ఉన్నప్పుడే మంచిగా ఉంది.
మరి ఇప్పుడు కేసీఆర్ పార్టీ నుంచి ఎవరు నిలబడతారే?
కావు మల్లేష్ గారే గెలవాలి టీఆర్ఎస్ మీద.
అయ్యా అంటే నేను మాట్లాడగానే క్యాంప్ మల్లేష్ అంటున్నా. క్యాంప్ మల్లేష్ గురించి నీకేమెరక?
మా గుర్తే ఇప్పుడు కొత్త అభ్యర్థుడైనా మాకు మంచి సంతోషం అనిపించింది.
ఎట్లా?
మాటలు బట్టి ఈయన ఒక్క పన్నులు అమలు చేయలే అట్లా.
Okay okay okay. నమస్తే. నమస్తే.
నమస్తే.
ఏ ఊరు?
తాందారపల్లి,
ఓకే, ఏ మండలం వస్తుంది?
మరుగుడం,
మర్రిగూడెం. ఎట్టెట్టున్నది రాజకీయం?
టీఆర్ఎస్ ఉంది.
నమస్తే అండి.
నమస్తే సార్.
ఏం సంగతి, రాజకీయం ఎట్లెట్లున్నది?
రాజకీయం అంటే ఇప్పుడు కేసీఆర్ ఊపు మీద ఉంటుంది. ఎంపీ ఎలక్షన్ కంపల్సరీ గెలుస్తుంది, ఏం బాధ లేదు
అంటే కేసీఆర్ ఊపు ఉంటుంది అని అంటున్నావు, మొన్న ఏం ఊపు ఉందని ఇక్కడ 6 సీట్లు ఓడిపోయింది మరి భువనగిరి పార్టీలో.
సారు. మహిళలకు నెలకు 200 రూపాయలు ఇస్తారంటే, ముసలోళ్ళకు పింఛన్ 4000 ఇస్తామంటే దానివల్ల మోసపోయి 2 లక్షలు రుణమాఫీ ఏమంటే చేస్తామంటే మోసపోయి రైతులు అంత ధనధనం ఓట్లు వేసిర్రు. ఇప్పుడు అలా జరగదు. 100 రోజులు అయిపోయింది. ఆయన వేసింది ఏంది, చూసింది ఏంది, ఆయన చేసాను గ్యారంటీ కూడా లేదు.
ఓకే
ఆ గ్యాస్ కూడా సిలిండర్ ఇస్తాను 900 రూపాయల సిలిండర్ తీసుకుంటుండే, ఇప్పుడు 500 ఇస్తా అంటుండు, 400 మళ్ళీ మాకు వేస్తా అంటుండు అకౌంట్లో. అది వస్తానికి గ్యారంటీ కూడా లేదు, ఆ సబ్సిడీ ఇస్తానికి గ్యారంటీ కూడా లేదు.
ఓకే ఓకే
నమ్మకం అనేది ఒకసారి ఉండాలి. పోతా ఉంటే జనం నమ్ముతారా? నువ్వు చెప్పుకుంటూ పోతా ఉంటే
ఓకే.
డిసెంబర్లో రుణమాఫీ చేస్తా అనేది ఆగస్టులో రుణమాఫీ అంటుండు.
అసలు ఎవరెవరు
ఇంకా ఇప్పుడు 2 నెలలు బాయ్, 3 నెలలు బాయ్, ఇంకా 4 నెలలకు అంటుండు. ఆ చేసాని గ్యారంటీ నమ్మిక ఉందో లేదో, ఆ చేసో చేయడు
మరి ఇంకా మిగతా మాజీ ఎంపీ బూర నర్సయ్య ఉన్నాడు, బీజేపీ పార్టీ ఉన్నది, మరి ఆయనకు అనుభవం ఉన్నది, ఇదంతా లెక్కకు రాదా?
సార్. కేసీఆర్ను ఇసిపెట్టి జనం ఎక్కడ ఓరు. కేసీఆర్ అనుభవం ఉన్న మనిషి, రేపు భవిష్యత్తు కూడా కేసీఆర్ తెలంగాణ మీద ఆధారపడి ఉంది కాబట్టి తెలంగాణకు మొత్తం కేసీఆర్ దిక్కు. దాని ముచ్చటిగా వేరే ఏ రైతు ఏ నాయకుడు కూడా దాని గురించి ఆలోచించేంత శక్తి మీద లేదు వాళ్ళకు.
మరి ఇప్పుడు ఎంపీగా ఎవరెవరు నిలబడ్డారు?
ఎంపీగా బూర నర్సయ్య గౌడ్ బీజేపీ నుంచి నిలబడ్డాడు. కాంగ్రెస్ తరపు గెలిచి చలమ కృష్ణారెడ్డి చామల కిరణ్ కుమార్ రెడ్డి నిలబడ్డాడు. అప్పుడు బీఆర్ఎస్పీ గెలిచి క్యామ మల్లేష్ నిలబడ్డాడు.
ఓకే,
క్యామ మల్లేష్ సార్ కంపల్సరీ గెలుస్తాడు.
అంటే క్యాంప్ మల్లేష్కి ఉన్నటువంటి క్యాపబిలిటీ ఏంటి?
క్యాబుల్ అంటే సార్ ఖాళీ మన ఇది బీఆర్ఎస్ పార్టీ అసలు ఇంతకుముందు కాంగ్రెస్ ఉన్నప్పుడు ఎట్లా ఉండేది, మళ్ళీ బీఆర్ఎస్ వచ్చినాక ఎట్లా అయింది, మళ్ళీ రిటర్న్ ఇప్పుడు కాంగ్రెస్ వస్తే ఏమవుతుంది, జనాలకు ఏమవుతుంది, నీళ్ళు సరిగా ఉంటలేవు సందర్భంలో రైతులకు మొత్తం పొలాలు ఎండిపోతుండే. ఆ ఇస్తాను హామీలు ఇచ్చిన హామీలల్లో కూడా ఒకటనే ఒక ఫ్రీ బస్ ఒకటి ఇస్తే సరిపోయినా, మిగతా 200 మహిళలకు ఇస్తానే కదా.
ఓకే.
18 ఏళ్ళ నిన్న ప్రతి ఒక్కరికి మహిళలకు 200 రూపాయలు ఇస్తాను, నెలకి ఇస్తున్నాడు. ఆ నెల నెలలు ఏం లేదు, ఇప్పుడు 5 నెలలు అయిపోయాయి, 4 నెలలు అయిపోయి 5 నెలలు అవుతుంది.
ఓకే, ఎవరి మధ్యన పోటీ జరిగే అవకాశాలు ఉంది?
ఆ మహిళలకు 200 ఎక్కడ బాయ్? ఇప్పుడు కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్యలో జరుగుతుంది, కానీ బీఆర్ఎస్ఏ విన్లు వస్తాయి.
అంతేనా? ఓకే.